రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం బద్దనపల్లిలోని టెక్స్‌టైల్ పార్క్ గేట్ ఎదుట కార్మికులు నిరసన తెలిపారు. మరమగ్గాల కార్మికులకు యారన్ సబ్సిడీని ప్రభుత్వం విడుదల చేయాలనే డిమాండ్తో సిఐటియు చలో హైదరాబాద్ కు పిలుపునిచ్చింది. చలో హైదరాబాద్ కార్యక్రమానికి సిద్ధమైన నాయకులను సిరిసిల్లలో పోలీసులు అదుపులోకి తీసుకుని పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాగా తమ నాయకుల అరెస్టును నిరసిస్తూ కార్మికులు టెక్స్‌టైల్ పార్క్ ఎదుట ఆందోళన తెలిపారు. తమ నాయకులను వెంటనే విడుదల చేయాలని, యారన్ సబ్సిడీని వెంటనే విడుదల చేయాలని నినదించారు. అనంతరం కార్మికులు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే పెండింగ్ యారన్ సబ్సిడీని విడుదల చేయాలని, అందులో కోత లేకుండా చూడాలన్నారు. గత ప్రభుత్వం ఎలాగైతే యారన్ సబ్సిడీని ఇచ్చిందో ఈ ప్రభుత్వం కూడా పది శాతం యారన్ సబ్సిడీని అందించాలని వారు డిమాండ్ చేశారు.
ఖరాబ్ చేయాలని చెప్పేసి ఈరోజు మన నాయకులను ముందస్తుగా జాగ్రత్తగా వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. మరి కార్మికులకు రావాల్సినటువంటి పది శాతం యారడ్ సబ్సిడీని మరి గతంలో ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు యథావిధిగా ఒక మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు అందించడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం చెప్పా పెట్టకుండా మాకు ఏ సమాచారం తెలియకుండానే వాళ్ళు మీటరు కార్మికులకు మీటర్ చొప్పున అని అరవై పైసలు, సిరిసిల్లలో ఒక్క రూపాయి చెప్పి విడుదల చేస్తామని ఒప్పుకో కొంతమంది కార్మికులకు సిరిసిల్లలో ఇవ్వడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. మేము కొత్తగా మాకు ఎక్కువ ఇవ్వమని అడగటం లేదు. మాకు రావాల్సినది ఏదైతే ఉందో మాకు పది శాతం అది రూపాయి నలభై రెండు పైసలు ఒక మీటర్కు, అదేవిధంగా మాకు కార్మికుల ఖాతాలో జమ చేయవలసింది కోరుతా ఉన్నాము. మరి లేని పక్షంలో ఇటువంటి పో ఈ మా నాయకులను అరెస్ట్ చేస్తూ మమ్మల్ని కూడా అడ్డుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో ఈ రెండు మూడు రోజుల్లో కార్మికులకు మరి ఖాతాలో రావాల్సిన పది శాతం యారన్ సబ్సిడీని.